HSB News.
గ్రామాలలో కొత్త సర్పంచులు నిన్న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దానిలో భాగంగా మనం ఇప్పుడు హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం Mutharam Gram Panchayat పరిధిలో ఉన్నామండి. Uradi Bharathi గారు ఘన విజయం సాధించారు. కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. భారతి గారు, మీరు ఘన విజయం సాధించారు. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఈ గ్రామ ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఘన విజయం సాధించినందుకు చాలా సంతోషంగా ఉన్నది. గ్రామాభివృద్ధికి తోడ్పడతానని, అందరికీ సహాయం చేస్తామని అనుకుంటున్నాం.
మీ గ్రామంలో స్ట్రీట్ లైట్ కానివ్వండి, విద్యుత్, డ్రైనేజీల సమస్య ఎలా ఉంది?
ఈ గ్రామంలో సీసీ రోడ్లు లేకుంటే మొన్ననే మా ఆయన గ్రామ శాఖ అధ్యక్షుడు కాంగ్రెస్ తరఫున సీసీ రోడ్లు వేయించినాము, జిమ్ పెట్టించినాము, లైట్లు కూడా పెట్టించినాము. ఇంకా వాటికి ఏవి ఇంకా బిల్లులు కూడా రాలేదు. మా సొంత పైసలతోని పోషమ్మ దగ్గర కూడా చుట్టూ సీసీ రోడ్ వేయించినాము, టెంపుల్ చుట్టూరంగా.
మీ గ్రామంలో మహిళలకి, ప్రజలకి చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ గ్రామంలో ప్రజలందరికీ నాకు అందరికీ సహాయం పడి నన్ను గెలిపించినందుకు అందరికీ చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. వాళ్లకు ఏ సేవలైనా అందిస్తానని హామీ ఇస్తున్నా.
Uradi Bharathi గారు చెప్పడం జరిగింది, గ్రామంలో ఏ సమస్యలున్నా నేను చేస్తాను అని హామీ ఇవ్వడం జరిగింది. చూస్తూనే ఉండండి. మరింత సమాచారం కోసం కెమెరామన్ చెంగిల్లి నరేష్తో దాస్యం గౌతమి, HSB news.